మల్లాపూర్లోని శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యాలు ఆస్తి తగాదాలతో విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టవద్దని ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి అన్నారు. మల్లాపూర్లోని శ్రీ చైతన్య పాఠశాలలో గత కొద్ది రోజులుగా ఇరువురి యాజమాన్యాల మధ్యలో ఆస్తి వివాదాలు తలెత్తడంతో పాఠశాల విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది. దీంతో పాఠశాల చిన్నారుల తల్లిదండ్రులు ఫిర్యాదు మేరకు స్థానిక కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డితో కలిసి ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఇరువురు యాజమాన్యాలు పాఠశాల ఆస్తి గొడవలను పరిష్కరించుకుని పాఠశాల సజావుగా సాగే విధంగా కృషి చేయాలని కోరారు.
చెప్పేసి ఒప్పుకున్నామండి. ఏం చేస్తున్నారంటే మొత్తం అద్దాలు పలగొట్టడం ఇవన్నీ చేస్తుంటే ఇవన్నీ తట్టుకోలేక మేము అనేది తప్పుకున్నాము. కానీ ఇప్పుడు కూడా చూడండి,
ప్రజెంట్ ఇదంతా సబ్జెక్ట్ పక్కకు పెడితే ఈటీఆర్ రెన్యువల్ చేస్తే గనక స్కూల్ నడుస్తుంది. మరి రెన్యువల్ చేయాలంటే సొసైటీ మెంబర్స్ అందరం కలిసి చేయాలి. కలిసి చేద్దామంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు.
ఈ స్కూల్ అనేది
కొత్త సొసైటీ ఫామ్
ఒకటే సొసైటీ మీద ఉంటుందండి. సొసైటీ చేంజ్ చేయడానికి ఉండదు. స్కూల్కి మెంబర్స్ మాత్రమే చేంజ్ అవుతారు. వీళ్ళు ఏం చేశారంటే మొన్న మార్చిలో 29 మార్చ్ 2025లో కొత్త సొసైటీ అంటే విజయ్ సాయి ఎడ్యుకేషనల్ సొసైటీని విజయ్ సాయి ఎడ్యుకేషనల్ సొసైటీ మల్లాపూర్ అని యాడ్ చేసి కొత్త సొసైటీ చేసి కొత్త మెంబర్స్ పెట్టి అధికారులని
రెన్యువల్ కాపీ ఉంది. వాళ్ళు ఇవ్వడానికి కూడా ఈ ప్రజాప్రతినిధులే ఇబ్బంది పెడుతున్నారు. ఎంఈఓకి డైరెక్ట్ రామారావు గారికి ఫోన్ చేసి మీరు వాళ్ళకి స్కూల్ రికగ్నైజేషన్ ఇవ్వద్దు, వాళ్ళ స్కూల్ నడవదు, గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తా. 1250 మంది పిల్లలు చదివే స్కూల్ని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. పిల్లల భవిష్యత్తుని ఎట్లా ఖరాబ్ చేస్తారు? మిస్ అవ్వాలి కదా స్కూల్ని. ఇప్పుడు 9th class పిల్లలు పాస్ అవుట్ అయ్యారు. వాళ్ళు 10th పోయే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది? పేరెంట్స్ ఎంత భయభ్రాంతులకు గురి చేస్తున్నారు పేరెంట్స్ని. స్కూల్ ఉండదు, వేరే స్కూల్కి వెళ్ళిపోండి, స్కూల్ ఉండదు, వేరే స్కూల్కి వెళ్ళిపోండి, ఇవే మాటలు. మా దగ్గర అన్ని రకాల, నేను మాటలు అనడం కాదు, అన్ని రకాల వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు సబ్మిట్ చేయదలుచుకున్నాను. సొసైటీ ఎస్టాబ్లిష్ స్కూల్ అంత మంచిగా ఉన్నప్పుడు మంచిగానే ఉంటుంది. స్టోరీ ఏమైంది? పైసలు ఏ కొట్లాటైనా ఏది స్టార్ట్ అవుతుంది? పైసల దగ్గర స్టార్ట్ అవుతుంది. వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే మేము ఆ అలిగేషన్ చేస్తే మాకు డబ్బులు ఇవ్వక విపరీతమైన ఒత్తిడి చేసారు. స్కూల్ ఎస్టాబ్లిష్ చేసి 7-8 ఇయర్స్ అయింది. మా ఇద్దరు పార్ట్నర్షిప్లో ఉండి మేము వద్దు, మాకన్నా డబ్బులు ఇవ్వండి, మీరన్నా కొనుండి అంటే వాళ్ళు కొనలేదు, మాకు ఇవ్వలేదు. లాస్ట్కి అందరు పెద్దల సమక్షంలో ఒప్పించి మేము కొనాల్సి వచ్చింది. మేము కొని వాళ్ళకి డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళ దగ్గర ఏవైతే మెమోలు, టీసీ కాపీస్ అవన్నీ ఉన్నాయో వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు ఇవ్వనందుకు మేము కోర్టులో అమౌంట్ పే చేయాల్సి వచ్చింది.
మేడం, ఎవరు అందరి సమక్షంలో ఎవరు?
సమక్షంలో మేము తీసుకున్నాడు అయింది, కోర్టులో పే చేసుడు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వచ్చి స్కూల్ను నానా విధాలుగా డిస్టర్బ్ చేయడము. ఎందుకంటే వాళ్ళకి లేనిది స్కూల్ మాకు కూడా ఉండొద్దు, స్కూల్లో పిల్లల్ని అందరు వేరే స్కూళ్ళకి వెళ్ళిపోమనడము, ఫీజు కట్టేటోళ్ళని ఫీజులు కట్టొద్దు, మాకే ఉండని, మీరు ఫీజులు కట్టొద్దు, వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు, వాళ్ళు ఇది చేస్తారు అది చేస్తారు అని చెప్పి 2 మంత్స్ నుంచి వాళ్ళు నానా విధంగా మమ్మల్ని స్కూల్లో చాలా రకమైన డిస్టర్బ్ చేస్తున్నారు.
వాళ్ళు అలా చేసినందుకు కొన్ని విధాలుగా కేసులు కూడా అయినాయి. ఇంకా కొన్ని పేపర్స్ దొంగతనం చేసినందుకు గాను అనీష పేరు మీద ఎఫ్ఐఆర్ కాపీ కూడా బుక్ అవుట్ జరిగింది. సరే, మేమంటే అబద్ధం చెప్తాం, పోలీసులు అబద్ధం చెప్పరు, కోర్టు అబద్ధం చెప్పరు. కోర్టుల మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారంటే మాకు న్యాయం ఉన్నందుకే కోర్టుల వాళ్ళు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు అనమాట. ఇది వాళ్ళ సొసైటీ క్యాన్సిల్ అయ్యి డీహంక్ అయిపోయింది, రెన్యువల్ లేకపోయినందుకే ఇప్పుడు మేము సొసైటీ ఫామ్ చేసుకున్నాం. మా సొసైటీ పేరు మీద మేము మళ్ళీ రెన్యువల్కి అప్లై చేస్తే అక్కడ కూడా నానా విధమైన రచ్చ చేస్తున్నారు. ఇప్పుడు ఒక టీఆర్ఎస్ లీడర్ వచ్చి నానా విధమైన స్కూల్లో విపరీతమైన అల్లరి. రేపు టీఆర్ఎస్ బహిరంగ సభ పెట్టుకొని వీళ్లకు అంత సపోర్ట్ చేయాల్సిన పనే ఉంది. లోకల్ లీడర్లు వీళ్ళకి ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్, మా ఫ్యామిలీ కొట్లాటలకు ఒక ప్రజాప్రతినిధి వచ్చి నేను వీళ్ళని చేస్తా, నేను వీళ్ళని సపోర్ట్ చేస్తా అంటే సపోర్ట్ చేసుకో, నువ్వు నీ ఇంట్లో చేసుకో. స్కూల్కి వచ్చి నువ్వు నీ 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 సంబంధిత మనిషి నా వెనక తిరిగేటోడంటే నీకు ఓట్లు వేస్తే నువ్వు ఏమన్నా బెనిఫిట్ చేసుకో, అంతేగాని మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది నేను అడుగుతున్నా. మీ సొసైటీ క్యాన్సిల్ అయిపోయినాకనే మేము అప్లై చేసాం. లా అనేది మీకు నాకు తెలియని విషయం, అది అడ్వకేట్లు ఉంటారు చెప్పనీకి, ఒకటి ఏదైనా ఒక పద్ధతి ప్రకారం పోయేది ఉంటుంది మనం. అట్లా ఇప్పుడు రేపు టీఆర్ఎస్ బహిరంగ సభ పెట్టుకొని అందరు ఆ పనులలో ఉంటే ఈ పెద్ద మనిషి ఎంత ఫ్రీగా ఉండి వీడికి వచ్చి స్కూల్లో మమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మిమ్మల్ని అడుగుతున్నా నేను అంతే.
విద్యార్థుల తల్లిదండ్రులు.
ఇంకో మాటలు తిట్టి నా దగ్గర సీసీ కెమెరాస్లో రికార్డులు అన్నీ ఉన్నాయి. చెడ్డ చెడ్డ మాటలు మమ్మల్ని తిట్టడం, నా హస్బెండ్ తిట్టడం, నా కొడుకుని తిట్టడం అవన్నీ చేసి నేను ఎవరికి ఇవ్వాలనో వాళ్ళకే ఇస్తా. అవన్నీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. నేనేం చేయాలో అది చేయదలుచుకున్నా. ఇంకా నేను అంతకన్నా ఇప్పుడు ఒక ప్రజాప్రతినిధిని మనం ఎంతకన్నా ఎక్కువ మాటలు అనలేము అంతే. పోలీసులు వస్తే పిల్లలు భయభ్రాంతులకు లోనవుతారు. ఒకసారి అమ్మికొని పోయినప్పుడు బయట మన ఇష్యూస్ ఉంటే గేట్ బయట చూసుకుందాము, స్కూళ్ళకి రావద్దంటే కంటిన్యూస్గా స్కూళ్ళకి వచ్చి గొడవ చేయడము, నానా విధమైన అల్లరి చేయడము, టీచర్స్ని సైన్లు చేయమనడము, టీచర్లను డిస్టర్బ్ చేయడము, చదువు మంచిగా చెప్తలేరు అనుడు, ఇంకోటి ఇంకోటి, అసలు రోజు విపరీతమైన టార్చర్ అవుతుంది.
పేరెంట్స్ అందరు రావడం జరిగింది. ఇంతకుముందు కూడా లాస్ట్ ఇయర్ కూడా రావడం జరిగింది. వాళ్ళు వస్తే ఈ మేనేజ్మెంట్ తోటి వీళ్ళు ఎవరైతే కొట్లాడుకుంటున్నారో వాళ్ళిద్దరితో మాట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా ఎవరికి ఎవరు తగ్గడం లేదు. నేనేదో వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు కాదు, నేను మా పేరెంట్స్ ఎవరైతే పేరెంట్స్ పిల్లలు ఉన్నారో నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఆ పిల్లలు భవిష్యత్తు ముఖ్యం. చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంత ఇంపార్టెంట్ అంటే నాకు మీరు అందరు కూడా తెలుసు, నేను ఎంబీబీఎస్ స్టూడెంట్ కానీ ఎండి కానీ లేకపోతే బీడిఎస్ కానీ అందరికి ఏండ్ల సంది ఫీజు కడతా ఉన్నాను, ఇంకా కూడా కడతా, ఇంకా కూడా కడతా, మీ అందరు తెలుసు.
నేను తీస్తున్నా నేను పెడతాను. అగురనా కింది పెట్టు కొంచెం.
అట్లాంటిది నా మీద కూడా అంటే వీళ్ళు సార్ నువ్వు వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయకు వీళ్ళకి సపోర్ట్, నేను ఎవరికి సపోర్ట్ చేయాలి?
ఓ లోగలు దిప్పు, నువ్వు కాదు.
నాకు కావాల్సింది ఏంది, నా పిల్లలు ముఖ్యం.
ఓకే
ఎవరైతే పిల్లలు స్టూడెంట్స్ ఉన్నారో మోర్ దెన్ 1200 స్ట్రెంత్ ఉంది ఇక్కడ.
ఓకే.
కాబట్టి దయచేసి ఈ ఎవరైతే యాజమాన్యం ఉన్నదో బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నాడు. ఆఖరికి నేను పోలీసుకు కూడా ఇప్పుడు ఇన్ఫార్మ్ చేసి ఇక్కడికి రావడం జరిగింది, డిఓకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
అలాగనే అంటే ఎడ్యుకేషన్ సంబంధించింది అందరు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఈ రోజు దాకా వీళ్ళకి ఏం పర్మిషన్ లేదు. ఎప్పుడో ల్యాబ్స్ అయినాయి, ల్యాబ్స్ అయినాక కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మరి DO గారు ఏం పని చేస్తున్నారో నాకేం అర్థం కావడం లేదు. ఎందుకంటే పైన హై టెన్షన్స్ వైర్ ఉన్నాయి. ఈ పిల్లలకు కూడా ఎంత ఇంపార్టెంట్ అంటే హై టెన్షన్ల వైర్ల మీద అసలు స్కూల్ పర్మిషన్ ఇవ్వద్దు. సరే మీరు ఇచ్చిర్రు, కనీసం పర్మిషన్ ఉన్నదా లేదా అనేది కూడా చూసుకోవాలి కదా మీరు, అది కూడా చూసుకోవడం లేదు. అంతే మొత్తం మేనేజ్మెంట్కి పోలీస్ కానీ వీళ్ళు కానీ అంటే అతను చాలా ఇన్ఫ్లుయెన్స్డ్ ఉన్నాడు. ఎవరైతే మెయిన్ రాజేందర్ రెడ్డి అనే వ్యక్తి ప్రతి ఒక్కరిని పేరెంట్స్ని బూతులు తిడతా ఉన్నాడు. ఎవరన్నా పేరెంట్స్ వచ్చి కంప్లైంట్ నా పిల్లలకి ఇట్లా అవుతుంది అంటే మీ పేరెంట్స్ పోయినాక అబ్బాయిలతోటి 500 బింగీలు తీస్తే ఒక అబ్బాయి వాడు 5 రోజులు 5-6 రోజులు హాస్పిటల్లో ఉన్నాడు. కావాలంటే ఆ పేరెంట్ కూడా ఇక్కడ ఉన్నారు, కావాలంటే మీరు మాట్లాడండి ఇక్కడ బాబు. అయితే ఇట్లా ఎంతో మంది పేరెంట్స్ని సతాయించడము అసలు మామూలుగా టార్చర్ చేయడం లేదు. వీళ్ళు కొట్లాడుకొని పిల్లల్ని బాగా ప్రాబ్లం చేస్తున్నారు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ నేను రిక్వెస్ట్ చేయడం ఏంటి అంటే ఈ గవర్నమెంట్ వాళ్ళు టేక్ ఓవర్ చేయాలి స్కూల్ని టేక్ ఓవర్ చేయాలి. ఎవరు కూడా ఫీజులు కట్టొద్దని చెప్పిన, ఎందుకంటే గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసినాక వీడు పైసలు మేనేజ్మెంట్ పైసలు తీసుకుని వెళ్ళిపోతాడు. కాబట్టి స్కూల్ పేరెంట్స్ అందరినీ కూడా దయచేసి ఎవరు కూడా ఫీజు కట్టొద్దు. ఏదైనా ఉంటే కూడా నేను గవర్నమెంట్తో నేను మాట్లాడతా, డిఓతో మాట్లాడతా. మీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీకు ఏం బాధ లేదు, మీరు పోయి కూడా క్లెయిమ్ చేసుకొని తీసుకోవచ్చు DO దగ్గర. కాబట్టి దయచేసి ఇంత డిస్ప్యూట్ ఉన్న స్కూల్లో మీరు దీనికి పర్మిషన్ లేని స్కూల్లో మీరు ఫీజు కట్టకండి. మీరు దీన్ని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేద్దాం. కాబట్టి ధైర్యంగా అందరు మీరు ధైర్యంగా ఉండండి స్టూడెంట్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పేరెంట్స్ తోటి మాట్లాడండి, ఏం చెప్తాడో వినండి ఒక్కసారి.
ఏమి ఇస్తలేరు ఫీజు. మొన్న పే చేయనీకి వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వకముందే పే చేయనీకి వచ్చినాం. ఆ మేడం పోయి సార్ని మాట్లాడంటే సార్ రఫ్గా మాట్లాడిండు. ఈ మేడం అడిగిన లోపల ఫీజు కౌంటర్ ఉన్న మేడం, ఏంది మేడం మేము ఎవ్రీ ఇయర్ క్లియర్ చేయకముందే క్లియర్ చేస్తున్నాం, మళ్ళీ ఎందుకు ఫోర్స్ చేస్తున్నాం అని అడిగినాం. యాక్చువల్ పాత మేనేజ్మెంట్ ఉందనే మేము కంటిన్యూ చేసినాం పిల్లల్ని. అజిత్ సార్, అనుష మేడం తోటి మేము ప్రిఫరెన్స్ ఇచ్చి స్టూడెంట్స్ మా ఏరియాలో మా షాప్ ఉంది, మా దగ్గర వచ్చిన వాళ్ళందరినీ ఈ స్కూల్కి ప్రిఫరెన్స్ ఇచ్చినాం 100%. కానీ లాస్ట్ ఇయర్ నుంచి చాలా డిస్టర్బెన్స్ ఉంది. ఒక ట్రాన్స్పోర్ట్ కూడా సడన్గా బంద్ చేసిర్రు. పిల్లలు రోడ్ మీద ఉంటే మా బాబు పోకున్నా కూడా మేము స్కూల్కి ఫోన్ చేసి ఎందుకు అట్లా పిల్లల్ని అట్లా రోడ్డు మీద వదిలేస్తే ఎట్లా అని చెప్పినాం కూడా. అట్లయినా రెస్పాన్సిబుల్ లేదు. ఇర్రెగ్యులర్గా ఉంటుంది. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పరు, సడన్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. ఇప్పుడు మొన్న ఫిఫ్త్ రోజు వస్తే కూడా చాలా రఫ్గా ఈ మేనేజ్మెంట్ ఆఫీస్ రూమ్లో కూడా మేడం రఫ్గా మాట్లాడింది. నేను ఏం మేడం ఇట్లా మాట్లాడుతారు, ఎవ్రీ ఇయర్ క్లియర్ చేస్తూనే ఉన్నాం కదా మేడం, ఫీజు అసలు పెండింగ్ ఉండదు కదా, కావాలంటే అనుష మేడం అడిగాను.
ఓకే.
ఇయర్ ఎండింగ్లో మేము రిక్వెస్ట్ చేసి మనం తక్కువ చేస్తాం అని కూడా అడిగి అట్లా కూడా క్లియర్ చేసినాం మేము. లాస్ట్ ఇయర్ కూడా క్లియర్ అయిపోయింది కూడా. ఇప్పుడు ఈ ఇయర్ కూడా పెద్ద బాబును ఆల్రెడీ తీసేసినాం, ఈ బాబు కూడా టీసీ ఇప్పుడు ఇచ్చేసినాం మేము. టీసీ కావాలని టీసీ ఇచ్చినాము, టీసీ కావాలని చెప్పినాము.
ఓకే. సరే సరే.